హాయ్ అండి, welcome to Athamma chethi ruchulu. నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో చికెన్ సిక్స్టీ ఫైవ్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ టూ కేజెస్ చికెన్ తీసుకున్నా. ఈ చికెన్ని మంచిగా వాష్ చేసుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ కారం, టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. Two tablespoons ginger garlic paste వేసుకోవాలి. ఇందులోకి నేను ఒక గుప్పెడంతా ఆనియన్స్ కట్ చేసి స్లైసెస్ లాగా వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని చికెన్కి బాగా పట్టేలాగా మిక్స్ చేయాలి. మనం స్లోగా సాఫ్ట్గా మిక్స్ చేసుకున్నట్లయితే మసాలాస్ అనేది చికెన్కి బాగా పడుతుంది. ఇలా మిక్స్ చేసిన దానిని మనం ఒక హాఫ్ అన్ అవర్ దాకా నానపెట్టుకోవాలి. ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు, ఇంకా నేను ఇక్కడ two tablespoons cornflour add చేసుకొని మళ్ళీ ఇంకోసారి మిక్స్ చేసుకున్నాను. హాఫ్ అన్ అవర్ దీనిని నానపెట్టిన తర్వాత ఇప్పుడు ఇంకోసారి బాగా మిక్స్ చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది ఇంకా మసాలాస్ అనేది కబాబ్కి బాగా పడుతుంది. సో ఇలా మనం మిక్స్ చేసి దీనిని హాఫ్ అన్ అవర్ దాకా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది మ్యారినేట్ అయ్యేలోపు మనం ఇంకో సైడ్ కడాయి తీసుకొని అందులోకి ఆయిల్ వేసి ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది హీట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం పీసెస్ని ఒక్కొక్కటిగా మనం ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అనేది లో టు మీడియం ఫ్లేమ్లో జరగాలండి. ఫిఫ్టీ పర్సెంట్ దాకా చికెన్ అనేది ఫ్రై అయిన తర్వాత మనం అప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ కబాబ్ అనేది ఫ్రై చేసుకున్నట్లయితే చికెన్ సిక్స్టీ ఫైవ్ అనేది చాలా టేస్టీగా ఇంకా జ్యూసీగా చాలా బాగుంటుంది. మీరు కానీ ట్రై చేసి ఎలా వస్తుందో మన ఛానల్లో వీడియో కింద కమెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మనకి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.